హరి వచ్చినట్టు ముగ్గురు అంతే.
నమస్కారాలు. చాలా గర్వంగా ఉంది నెల్లూరులో సినిమా తీయటం, సినిమా నెల్లూరు రిలీజ్ చేయటం. నాకు ఒక నిన్న నేనంతా వైజాగ్లో ఉన్నాను. వైజాగ్లో మొత్తం చూస్తే ఒక సినిమా షూట్ జరుగుతుంది. నెల్లూరులో ఇరవై సినిమా షూట్ జరుగుతున్నాయి. మైండ్ గేమ్ సినిమా నెల్లూరులో మొత్తం షూట్ చేసుకొని కోస కోసపాటి శ్రీలక్ష్మి గారు, కప్పా మురళి గారు దర్శకత్వంతో కృష్ణ కిషోర్ గారు డైరెక్టరు. వారు ఎంతో అనుభవం ఉంది. వారు దాసనారాయణ గారు చేసిన సినిమాలు అనేక ఉన్నాయి వారి డైరెక్షన్లో. అలాగే హీరో శ్రీరామ్ ఒక రెండు డబుల్ యాక్షన్తో శ్రీరామ్ గారు, అలాగే వాసు గారు, అలాగే మిగతా తదితరులందరూ డిఓపి గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఒక మంచి సినిమా పూర్తి చేశారు. సినిమాలో ఒక లవ్ హర్రర్ రెండు కలిపిన సినిమా. ఇప్పుడు ఇంటర్వెల్ దాకా చూసాము. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. నెల్లూరు ప్రజలు చిన్న సినిమాలు ఆదరిస్తారు. మీరు ఆదరించబట్టే ఈరోజు అనేక ఆర్టిస్టులకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి దయవుంచి ప్రజలందరూ కూడా మీరు ఎంతో ఖర్చు పెడతారు. ఒక టిఫిన్ చేస్తే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఓ నూట యాభై రూపాయలు సినిమా తీసిన వల్ల సినిమా కళాకారులకు ప్రోత్సహించి అనేక సినిమాలు వచ్చిన ఆస్కారం ఉంది. కాబట్టి మైండ్ గేము మీరు ఇచ్చే డబ్బుకి సంతోషంగా ఆనందంగా ఒక తృప్తికి వెళ్ళే సినిమా, మంచి స్టోరీ సినిమా. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా సినిమాని సక్సెస్ చేయాలి. లీలామహాలు అదే రైడ్ రైడ్ రైన్ రైడ్ స్క్వేర్లో రిలీజు. కాబట్టి మీరు అందరూ కూడా ప్రోత్సహించి సినిమా సక్సెస్ చేయాలని చెప్పి వీళ్ళందరూ నటించిన ప్రతి ఒక్కరు ఆల్ the best. Heroine వచ్చి మధుప్రియ విజయలక్ష్మి హీరోయిన్ గారు చాలా చక్కగా చేశారు. ఆ తర్వాత రెండు రాష్ట్రాల్లో చరిత్ర రికార్డు. ఎప్పటికీ మన నెల్లూరులో మూడు సినిమాలు రిలీజ్ అయినాయి, ఇది నాలుగో సినిమా. రెండు రాష్ట్రాల్లో ఇరవై ఐదు సినిమా థియేటర్లో రిలీజ్ అవటం ఫస్ట్ టైం. మన తెలుగు వారు నటించిన సినిమాలు తెలుగువారు సినీ రాష్ట్రాల్లో ఇరవై సినిమాలు ఇరవై థియేటర్లు రిలీజ్ అయినాయి. తప్పకుండా ఇది ఒక సక్సెస్. కాబట్టి సినిమా అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉంది. తప్పకుండా మీరు ఎవరు ఓటీటీ ప్లాట్ఫామ్ వల్ల ప్రొడ్యూసర్ సినిమా తీస్తే డబ్బులు తప్పకుండా వస్తాయి, ఎవరికి నష్టం ఉండదు. కాబట్టి దీనిలో నటించిన ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తూ కృష్ణ కిషోర్ మరీ మరీ ఒక మంచి డైరెక్టర్, దాని మీద ఏకాగ్రత కానీ దాని సక్సెస్ అతను వారి డైరెక్షన్లో ఇంకా అనేక సినిమాలు వస్తున్నాయి. వారికి ఆల్ the చెప్తూ శ్రీరామ్ మంచి హీరో వారు నటించింది చూశారు, చాలా చక్కగా చేశారు. కాబట్టి ఈ సినిమా సూపర్ హిట్. అలాగే మా ఇరవై ఐదు కళాశాల కన్వీనర్స్ ఎప్పుడు కూడా తోడుగా ఉంటున్నారు. హరిబాబు గారు, అమీర్ జానీ గారు, భాస్కర్ గారు, అనంతపురం అందరూ కూడా సపోర్ట్ చేసి సినిమా సూపర్ హిట్ అవుతుంది. ప్రజలందరూ వచ్చి కుటుంబ సమేతంగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో సెలవు తీసుకుంటాం.
ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా మైండ్ గేమ్ అనేది బ్రహ్మాండంగా ప్రజలు బాగా ఆకట్టుకున్నారు. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాకి నాకు అవకాశం ఇచ్చిన కప్ప మురళి గారికి, పుష్పటి శ్రీలక్ష్మి గారికి నా హృదయ నమస్కారాలు. ఈ సినిమాకి డైరెక్టర్ శ్రీ కృష్ణకిషోర్ గారు ఆయన ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేశానండి. ఎందుకంటే ఆయన ఒక మంచిగా విలన్లాగా చేయాలి. ఫస్ట్ టైం నాకు ఇది థియేటర్ మూవీ రావడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే మా డైరెక్టర్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చాడు. మరియు ఈ సినిమాకి ప్రియ గారు, విజయలక్ష్మి గారు అద్భుతంగా నాతో కలిసి చేశారు. ఈ సినిమా మన రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు రిలీజ్ అయింది. ప్రపంచ మన రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ ఇరవై థియేటర్ రిలీజ్ అయింది ప్రస్తుతానికి. నెక్స్ట్ వే సినిమా సూపర్ హిట్ అవుతుంది కాబట్టి ఆంధ్ర, తెలంగాణ టోటల్గా ఒక రెండు వందల థియేటర్లు రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఈ సినిమాకి మా ప్రవీణ్ గారు సాంగ్స్ రాశాడు. మరియు సినిమాలో నాతో క్యారెక్టర్ చేసిన హరి గారికి, మరియు కీరవాణి గారికి, మరియు మహేంద్ర గారికి, పీర్ కుమార్ గారికి నా నమస్కారాలు. ఈ సినిమాకి ఫైట్ మాస్టరు మా సుమన్ గారు అద్భుతంగా చేశారు. చాలా thank you. జై హింద్.
First I will congratulate to director sir Kishore గారు. చాలా బాగా డైరెక్ట్ చేశారు. యాజ్ ఎ ప్రొడ్యూసర్గా కాకుండా ప్రేక్షకురాలిగా ఈ సినిమా చూశాను నేను. చాలా చాలా బాగా డైరెక్ట్ చేశారు. I wish you all the best, Mind Game team. Thank you.
ఈరోజు మైండ్ గేమ్ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్లో రిలీజ్ అయింది. ఈ చిన్న సినిమాని ఇంత బాగా ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకుల లోకానికి ధన్యవాదాలు. ముఖ్యంగా మేము చెప్పుకోవాల్సిన కృతజ్ఞతలు ఎవరికంటే అమరావతి కృష్ణారెడ్డి గారికి. అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన విశాల వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి. ఎంత ఎటువంటి చిన్న సినిమానైనా ఆయన సహాయం లేకుండా చేయడం కష్టం అవుతుంది. ఆయన వచ్చారు, మమ్మల్ని ఇంత ఇదంతా చేశారు, ఆయనకు ధన్యవాదాలు. అలాగే ఈ సినిమా డైరెక్ట్ చేయడానికి నాకు అవకాశం కల్పించిన మేడం శ్రీలక్ష్మి గారికి, అలాగే మురళి గారికి నా నా కృతజ్ఞతలండి. అలాగే ఇందులో హీరోగా చేసిన శ్రీరామ్, హీరోయిన్ చేసిన మిథున మిథున్ ప్రియ, విజయలక్ష్మి అందరూ బాగా చేశారు. మీ అందరికీ సినిమా మీరు రావాలని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఓటీటీలో అలానే షార్ట్ ఫిల్మ్స్లో చాలా అనేకంగా నేను యాక్ట్ చేశాను. ఈ మైండ్ గేమ్ ఫస్ట్ టైం థియేటర్లో వస్తుంది. మైండ్ గేమ్ మూవీ గురించి చెప్పాలి అంటే ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వరు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి చిన్న మూవీస్ని ఎంకరేజ్ చేయాలని నా మనవి. అలానే మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారం. Thank you so much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.